గత ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వానికి ఎంత తేడా ప్రజలకు తెలుసు. కాంతారావు గారు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. వాళ్ళ ప్రభుత్వం కంటే మన మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధానాలు మాట తప్పకుండా ఇచ్చిన హామీల్లో ఈ రోజుకు సగానికంటే ఎక్కువ జరిగినాయి. వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి జరగలేదనేది ప్రజలు నిరూపించారు. వీళ్ళు లేనిపోని మంత్రులు ఏం పని చేస్తలేరు, ఎమ్మెల్యే ఏం పని చేస్తలేరు అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కాదంటే మేము ఇంకొక నెల అయితే రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చి వచ్చిన దగ్గర నుంచి ఎమ్మెల్యే గారు విరామం లేకుండా డెవలప్మెంట్లో ముందున్నాడని బాగా చెప్తా అందరికి తెలిసిపోయింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఊరు టు ఊరు బీటీ రోడ్లు, ప్రతి విలేజ్లో సీసీ రోడ్లు. మరి ఇవన్నీ కాంతారావు గారికి కళ్ళకు అవుపడతలేవా? ఎమ్మెల్యే ఏం చేస్తారు, మంత్రులు ఏం చేస్తారు? రోడ్డు బొక్కలు పడ్డాయి అంటే రోడ్డు ఎందుకు బొక్కలు పడ్డాయి? ఆనాడు కాంతారావు గారి హయాంలో లోడు మన లెక్కించి ఏది మన ఇసుక దందాలు చేసి ఓవర్లోడ్తో పోతే రోడ్డు బొక్కలు పడ్డాయి. ఆ బొక్కలు ఒక్కొక్కటి బూడ్చుకుంటూ వస్తాను, వాళ్ళు చేసిన అప్పును పూడుస్తాను. అంతకంటే ఏం కావాలి మీకు? పని చేస్తాను కదా, చేయలేదంటే దానికి సమాధానం నువ్వే చెప్పాలి. కాంతారావు గారు ఆలోచిస్తాడు మీరు బాగా. మీరు అనే ముందు ఇది అవునా కాదా కరెక్టా ఆలోచిస్తాడు. ఈరోజు ప్రజలకు ఏమిస్తాను అనుకున్న ఇల్లు ఇస్తాను, జీరో జీరో బిల్లు ఇస్తాను, ఐదు లక్షలు ఇల్లు ఇస్తున్నావా? మరి నీకు అంతకంటే ఏం కావాలి? సన్న బియ్యం ఇస్తున్నావా? రకరకాల సంక్షేమ పథకాలు అవుతూనే ఉన్నాయి కదా. నువ్వు ఎక్కడ ఎక్కడ విమర్శిస్తున్నావు మా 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 ఎమ్మెల్యే గారు కానీ మా మా ప్రభుత్వాన్ని కానీ? మా ఎమ్మెల్యే గారు విరామం లేకుండా చేస్తా అందరికీ తెలిసిపోయింది. ఈ రోజు కూడా ఖాళీ లేదు. రైతు రుణమాఫీ, రైతు బంధు, మీరేమన్నా ఏదన్నా చక్కగా దళిత బంధు ఇచ్చారా? మీరు అనుకున్న దాంట్లో దళిత బంధు అని ఇచ్చారా? అది లేదు. ఇల్లు ఇచ్చారు ఎక్కడైనా? ఎవరికి ఇయ్యలే. ఇయ్యలేదు కాబట్టి మా ప్రభుత్వాన్ని కోరుకుంటాడు, ప్రజలకు మంచి జరుగుతుందని కోరితే ఈరోజు ఏం చేస్తలేరు, ఎమ్మెల్యే పండుకుంటాను, మంత్రులు పండుకుంటారని మాట్లాడడం కరెక్ట్ కాదు.
విమర్శించే స్థాయి నీది కాదు.
మీ స్థాయే కాదు, మాట్లాడే స్థాయే కాదు అని మీకు మీకు తెలియజేస్తున్నా.